Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి నేను వచ్చేసి మనం వీడియో తీసినప్పుడు వీడియోలు ఏంటంటే ఎడిటింగ్ లాంగ్ వీడియోలు ఇంటి దగ్గర ఉండి వీడియోలు అనేవి ఎడిటింగ్ చేస్తుంటే ఏమవుతుందంటే పక్కన పిల్లగాల వల్ల అది కోళ్ళు వల్ల ఏంటంటే కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. దానివల్ల వీడియోలు అనేది కొద్దిగా ఎడిటింగ్ చేయడం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏంటంటే దానికోసం నేను చెప్పేసి నేను ఏం చేసినట్టే ఇయర్ ఫోన్స్ చిన్న చిన్న నాకు పెట్టడం నచ్చదు. దానికోసం నేను ఏం చేసినట్టే ఇప్పుడు ఈ యొక్క వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా, ప్లస్ మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు సాంగ్స్ పెట్టడం కోసం ఇబ్బంది లేకుండా నేను తక్కువ బడ్జెట్లో ఒక బ్లూటూత్ హెడ్సెట్ తీసుకొచ్చిన అనమాట. అది వచ్చేసి ఇదనమాట. అమెజాన్లో ఆర్డర్ పెట్టిన. దీన్ని పట్ట పట్ట ఓపెన్ చేసి ఇందులో ఏమున్నాయి ఏందనేది చూద్దాం మనం. ఓకే, ఇందులో ఓపెన్ చేసి మనకు ఇది ఉంది చూసారుగా, ఇక్కడ బోల్డ్ కంపెనీ. ఇందులో వచ్చేసి బ్లూటూత్ ప్లస్ మన 3 పాయింట్ జాక్తో కూడా సాంగ్స్ అనేవి వచ్చు అనమాట. ఇందులో వచ్చేసి ఏమేమి ఉన్నాయి, ఇది ఎలా పనిచేస్తుంది మొత్తం కూడా చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి దీని యొక్క బ్రాండింగ్ నేము బోల్డ్ కంపెనీ. ఇక్కడ చూసారు మొత్తం. ఇది వచ్చేసి 3 పాయింట్ ఆడియో జాక్ కూడా ఉంది, వైడ్ అండ్ వైర్లెస్ మోడ్స్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఆల్ బ్లూటూత్ డ్రైవ్స్. ఇది వచ్చేసి ఆండ్రాయిడ్కి ప్లస్ ఐఓఎస్కి ప్లస్ విండోస్కి కంప్యూటర్ కూడా పనిచేస్తుంది అనమాట. ఇది ఇక్కడ చూసారు కదా ఎలా ఉందనేది. ఇందులో పూర్తి స్పెసిఫికేషన్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఓకే, వైర్లెస్ సూపర్ బేస్ అంటే ఇది. ఇక్కడ వచ్చేసి మనం ఓపెన్ చేస్తే ఇది సీల్ అనమాట. తర్వాత వచ్చేసి లోపల వచ్చేసి మనకు ఇందులో వచ్చేసి బాక్స్లో వచ్చేసి యూజర్ మాన్యువల్ గైడ్ అనమాట. మూడే మూడు పేపర్తో ఉంది. ఇక్కడ చూసారు మనకి ఎక్కడ ఏ ఫంక్షన్స్ వస్తాయి అనేది మొత్తం కూడా ఇక్కడ మెన్షన్ చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి స్కానర్, ఇది అవసరం లేదు మనకి. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంది. దీనికి వచ్చి ఫంక్షన్స్లో మెయిన్ బటన్ అనమాట. ఇది పవర్ ఆఫ్ మూడు బటన్ ఫస్ట్ వచ్చేసి, తర్వాత వచ్చి ఇండికేటర్ సెకండ్, తర్వాత వచ్చి ఇక్కడ 3 USB type C charging port అనమాట ఇది. తర్వాత వచ్చేసి ఇక్కడ 3.mm Jack అనమాట, ఆడియో పోర్టు. తర్వాత వచ్చేసి ఇక్కడ LED indicator అనమాట. తర్వాత వచ్చి ఇక్కడ కింద వచ్చేసి మల్టీ ఫంక్షన్స్ బటన్. తర్వాత వచ్చేసి ఇక్కడ volume up and down plus privacy song అనమాట. తర్వాత వచ్చి ఇక్కడ కింది వచ్చేసి దరిది, ఇక్కడ లాస్ట్ వచ్చేసి volume up and down plus next song అనమాట. ఇది వీటి యొక్క ఫంక్షన్స్. తర్వాత వచ్చేసి ఇందులో మనకు చూసారుగా ఈ యొక్క 3 పాయింట్ జాక్ కింద నేను చూపించిన. ఇది వచ్చేసి మనకు మన కొన్ని ఫోన్లు ఉంటాయి కదా ఓల్డ్ ఫోన్లకి, ఆ ఫోన్లకి ఏంటంటే కొన్ని ఫోన్లు న్యూ మోడల్ ఫోన్లు కూడా కొన్నిటికి ఏంటంటే ఈ యొక్క 3.mm Jack pin వచ్చినప్పుడు ఈ యొక్క పిన్ అనేది మనం ఒక సైడ్ వచ్చేసి ఈ యొక్క ఫోన్కి, ఇంకో సైడ్ వచ్చేసి ఈ యొక్క హెడ్ సెట్కి పెట్టి సాంగ్స్ అనేది వినొచ్చు అనమాట. ఇది టైప్ సి పిన్ అనమాట, ఛార్జింగ్ కేబుల్. తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తే మనకు ఇందులో ఈ యొక్క హెడ్ సెట్ చూద్దాం ఎలా ఉందనేది.
చూసారుగా, ఇది వచ్చేసి వైట్ కలర్ అనమాట. ఇక్కడ చూస్తే ఇటు ఈ యొక్క బోల్ట్ కంపెనీ అని చెప్పేసి ఈ యొక్క బ్రాండింగ్ నేమ్ ఉంది రెండు సైడ్ కూడా. తర్వాత వచ్చేసి ఇది ప్లాస్టిక్ మెటీరియల్. ఇక్కడ మాత్రం కార్లో సీటు ఏ విధంగా అయితే స్మూత్గా ఉంటుందో ఆ టైప్ ఉందన్నమాట. ఇది స్మూత్ ఉంది, పైన కూడా స్మూత్ ఉంది. ఇక్కడ వచ్చేసి మన హెడ్ ఇక్కడ అనేటప్పుడు ఎప్పుడైనా కానీ మనం ఎప్పుడైనా కానీ ఒక సాంగ్ అనేది ఏంటంటే, సాంగ్స్ అనేది ఏంటంటే లేదా గేమింగ్ ఆడుతుంటే ఏంటంటే మనకు మెయిన్ ఇక్కడ గట్టి పెడితే ఏంటంటే హార్డ్గా ఉండేది అనమాట. హార్డ్గా ఉండడం వల్ల కొద్దిగా మనం ఎక్కువసేపు మ్యూజిక్ అనేది ఎంజాయ్ చేయలేము. కాబట్టి తలకు ఒత్తపోకుండా ఇక్కడ స్మూత్ అనేది ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, లోపల ఇది మెత్తగా స్పాంజి టైప్ ఉంది, చెవులకి మనకు ఇబ్బంది అనేది లేకుండా అనమాట. ఇంకా చూస్తే సైడ్ లోపల లెఫ్ట్ రైట్ అని లోపల రాసి ఉందన్నమాట. లెఫ్ట్ ఇది వచ్చేసి రైట్ సైడ్ ఇది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా బోల్ట్ అని రాసింది, ఇక్కడ బ్రాండింగ్ రాసింది అనమాట లోపల. తర్వాత వచ్చేసి ఇక్కడ చూద్దాం మనం. ఇక్కడ చూసారు కదా, ఇందల sound rockers up and down plus plus minus. తర్వాత వచ్చేసి
పవర్ ఆన్ బటన్.
పేరింగ్ చేయడానికి అనమాట. తర్వాత వచ్చి ఇండికేటర్ ఇక్కడ 3.3 mm jack pin, తర్వాత వచ్చి టైప్ సి, తర్వాత బేస్ ఎక్స్. ఇక్కడ కూడా ఒక ఇండికేటర్ ఉంది. అసిస్టెంట్ పని చేస్తుంది అంటున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఐఓఎస్ కూడా పనిచేస్తుంది అంటున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఒకసారి దీన్ని ఐఓఎస్కి పేరింగ్ చేసి చూద్దాం, ఎలా వర్క్ చేస్తుంది, సాంగ్స్ ఎలా వస్తున్నాయని చూద్దాం. ఓకే, పవర్ ఆన్ అయింది అని చెప్పేసి లోపల మనకి వాయిస్ వస్తుంది. ప్లస్ ఇక్కడ బ్లూటూత్ ఆన్ అయిందనమాట. ఇప్పుడు మనం లెఫ్ట్ రైట్ ఏదో చూసి రైట్. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇందులో మనం ఇవి కూడా లెఫ్ట్ రైట్ మూవ్ అవుతుంది అనమాట. ఇది సిస్టమ్ బాగుంది. తర్వాత వచ్చేసి మనకు హెడ్ మన మెయిన్ కొంతమంది తలక కొంతమంది పెద్దగా ఉంటుంది, అప్పుడు ఇలా ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. లోపల చూసారుగా ఈ యొక్క మెటీరియల్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి స్టీల్ మెటీరియల్ ఉంది, క్లాంపు క్లిప్ సిస్టమ్. మన చిన్నదే కాబట్టి మనకి ఇలా అంటుకుంటే చాలు, ఎలా కూడా సెట్ అయింది. ఓకే, ఇది కొత్తగా ఎంటీ పెట్టుకుంటేనే బయట ఉండి వాయిస్ అనేది వినపట్లేరు అనమాట. ఇప్పుడు ఒకసారి పేర్ చేసి మనం సాంగ్స్ ఎలా వస్తున్నాయని చూద్దాం. అత్తారింటి దారిలో సాంగ్ పెట్టినా, వాల్యూమ్ కూడా మొత్తం పెంచుతున్నా.
Please dance yeah.
Songs మాత్రం బాగా వస్తున్నాయి అనమాట. బేస్ కూడా ఎగ్దమ్ పడుతుంది, వోకల్స్ మొత్తం కూడా సూపర్గా ఉంది. ఓకే, కాల్స్ కూడా వాయిస్ సూపర్గా వస్తుంది అనమాట, బాగా వస్తుంది. తర్వాత పర్లేదు అనమాట, బాగానే ఉంది. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఇంకా తీసేసినాక మాత్రం మనకి సౌండ్ మొత్తం కూడా ఏదో ఒక రకంగా ఉందన్నమాట, కారులోని బయటకు వచ్చినట్టుంది. ఎందుకంటే ఇది అంత సౌండ్ అనేది ఆఫ్ చేస్తాను అనమాట, బయట సౌండ్ అనేది ఆఫ్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి నాకు మెయిన్ దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే ఒకటి వచ్చేసి దీని యొక్క సౌండ్ క్వాలిటీ బాగుంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఇక్కడ స్మూత్ ఉంది చూసారా, ఇది స్మూత్ అనేది ఎక్కువ ఉంది అనమాట, బాగుంది. తర్వాత ఇంకోటి వచ్చేసి ఈ యొక్క హెడ్ ఫోన్స్ ఏంటంటే మనకు మామూలు కొన్ని తీసుకుంటే ఏంటంటే చిన్న చిన్న తీసుకుంటే ఏమైందంటే ఈ చెవి మీద ఉండటం వల్ల చెవి అనేది నొచ్చింది అనమాట. విని విని ఒక అర్ధగంట వింటే. ఇది అలా లేదు, ఎందుకంటే మన చెవి అనేది ఇందులో ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది పెట్టుకుంటే చెవి మూసేస్తుంది కాబట్టి బేస్ కూడా మంచిగా కనపడుతుంది. ఇందులో 40 mm డ్రైవ్స్ ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి వీళ్ళు. దీనివల్ల ఏంటంటే సౌండ్ క్వాలిటీ బాగుంది. ప్లస్ ఏంటంటే ఇది లోపలగా ఉండటం వల్ల మనకి చెవి మీద భారం అనేది పట్టలేదు అనమాట. ఓన్లీ చెవి అంచుకి మాత్రం ఇది ఈ యొక్క స్పాంజీ అనేది టచ్ అవుతుంది. దానివల్ల చెవి మోసపోయి మంచిగా ఫ్రీగా ఉందన్నమాట. ఎంతసేపు అయినా కానీ వినట్లేదు. ప్లస్ మనకు టైం పాస్ కూడా బాగా అవుతుంది అనమాట దీనివల్ల. ఇప్పుడు గనుండి ఏంటంటే మనం వెయిటింగ్ చేసినా కానీ లేదా సాంగ్స్ అనేది విన్నా కానీ మనకి మంచి ఫ్రీగా ఉంటుంది, మంచి ఫ్రీగా ఉంటుంది అనమాట. ప్లస్ నేను ఏం చేసిన అంటే మంచి తక్కువ బడ్జెట్లో తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నమాట. అంటే ఇది ఓ సోనీ రేంజ్లో అవసరం లేదు, కానీ ఇది మిడిల్ వాళ్ళకి పనికి వచ్చింది అనమాట, నాలాంటి వాళ్ళకి. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి ఎంత అంటే రూపాయి తక్కువ 2000 అనమాట. 1999 రూపాయలు. ఇది 1999 రూపాయలకి ఈ యొక్క పెద్ద హెడ్సెట్ అనమాట వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.